అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలో రాజవొమ్మంగి మండలంలోని పోలీస్ స్టేషన్లో వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబుపై టీడీపీ నాయకులు ఫిర్యాదు చేశారు. జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకల్లో చేసిన వ్యాఖ్యలపై రంపచోడవరం ఎమ్మెల్యే శిరీషాదేవికి మీడియా ముందు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. మీరు మేము పోటీ పడాలి అని అనుకుంటే మీ ప్రభుత్వంలో మీరు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? మేము వచ్చిన తర్వాత ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మేము వచ్చిన తర్వాత ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశాం అనే దాని మీదే మీరు కానీ మేము ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. అంతేగాని ఒక గిరిజన మహిళ ఎమ్మెల్యే గారి మీద మీరు తప్పుడు మాటలు మాట్లాడి అసత్య ప్రసారాలు చేస్తూ పబ్బం గడుపుకుందామని అనుకుంటున్నారు. మరి ఈరోజు మీరు మాట్లాడే మాటలకు మేము ఈరోజు మీ మీద కూడా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారిని ఏ విధంగా మీరు అమెరికాలో ఉండి కూడా మీరు సైగ చేస్తే మీకు ఇబ్బంది కలుగుతుందని మీరు ఏవైతే అన్నారో దాన్ని మీరు వెనక్కి తీసుకోవాలని తెలియపరుస్తూ, అలాగే మా రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్లో కూడా మరి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే మరికొద్ది రోజుల్లో జడ్డింగ్ నుంచి గొంటువానిపాలెం వరకు కూడా మరి రోడ్డు వేయడం జరుగుతుంది. ఇంకా పెండింగ్ అంటూ ఉంది అంటే మరి ఏలేశ్వరం నుంచి జడ్డింగ్ అన్న వరకు ఉన్న రోడ్ని కోర్టు పెండింగ్ ఉండడం వల్లే అది ఆగింది తప్ప, లేకపోతే ఆ రోడ్డు కూడా ఈ ఎన్డీఏ కూటమిలో ఆ రోడ్డును కూడా పూర్తి చేసే బాధ్యత మా గౌరవ ఎమ్మెల్యే గారు, అలాగే ఏలేశ్వరం ఎమ్మెల్యే సత్యప్రభ గారు కూడా ఆ రోడ్డుని కూడా త్వరలోనే ఆ కేసు.